Hi friends, welcome to Telugu Muchatlu channel.
Heroine Krithi Shetty engagement చేసుకుంది. అవును, మీరు విన్నది నిజమే. మరి ఆమె పెళ్లి చేసుకోబోయే అతనెవరో ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. krithi shetty ఒక్క సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఆ తర్వాత వరుసగా డజన్ సినిమాలకు ఓకే చెప్పేసింది. కానీ అన్నీ డిజాస్టర్గా నిలిచాయి. బుచ్చిబాబు సనా దర్శకత్వం వహించిన ఉప్పెన సినిమాతో ఈ చిన్నది హీరోయిన్గా టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాతోనే తన అందంతో కుర్రాలను కట్టిపడేసింది. వైష్ణవ్ తేజ్ హీరోగా నటించిన ఈ సినిమా సంచలన విజయం సాధించిందని చెప్పాలి. ఈ సినిమాతో వైష్ణవ్ తేజ్ బాక్సాఫీస్ వద్ద 100 కోట్లు వసూలు చేశాడు. ఇక ఈ సినిమా తర్వాత krithi shetty క్రేజ్ భారీగా పెరిగిపోయింది. ఈ అమ్మడు వరుసగా శ్యామ్ సింగరాయ్, బంగారాజు సినిమాలు చేసింది. దాంతో ఈమె క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. కానీ ఈమె చేసిన కొన్ని సినిమాలు డిజాస్టర్గా మిగలడంతో ఒక్కసారిగా ఈమె కెరీర్ పడిపోయింది. కృతికి టాలీవుడ్లో ఆఫర్స్ తగ్గిపోయాయి. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో తెలుగు ఇండస్ట్రీకి చెందిన సినిమాలు లేనట్లు తెలుస్తుంది. దాంతో ప్రస్తుతం కోలీవుడ్ పై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే కృతి శెట్టికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే krithi shetty ఎంగేజ్మెంట్ అయిపోయిందంటూ కన్నడ మీడియాలో ఓ వార్త తెగ వైరల్ అవుతుంది. తనను చిన్నతనంలోనే తన బావకిచ్చి పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే తనకు రీసెంట్గా తన బావతో ఎంగేజ్మెంట్ కూడా చేశారంటూ ఓ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఇంత తక్కువ సమయంలోనే పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇది తన కెరీర్ పైన ఎఫెక్ట్ చూపిస్తుందని అంటున్నారు కొందరు అభిమానులు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.